Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అలా శివ అయితే స్టేర్ కేస్ కింద కబోర్డ్లోన దాక్కొని ఉంటాడనమాట. అలా దాక్కొని ఉంటే అప్పుడే మీరా అయితే అక్కడ ఏదో అలికిడి రావడంతో చెక్ చేయడానికైతే వెళ్తుందనమాట. అంటే ఇంట్లో హాల్లో అందరూ నించుని ఉంటారనమాట. అక్కడ ఏంది అనేసి చెక్ చేయడానికి నించుని ఉంటే అప్పుడే మీరా అక్కడికి వెళ్ళేసి కబోర్డ్ ఓపెన్ చేయగానే శివన్ చూసేసి ఇంట్లో అందరూ చాలా అంటే చాలా కంగారు పడిపోతారనమాట. అంటే శివ కూడా వాళ్ళందరూ చూసేసారని చాలా అంటే చాలా కంగారు పడి భయపడిపోతూ ఉంటాడనమాట. అప్పుడే అపూర్వ అయితే, నువ్వు ఆ గగన్ ఇంటి నుంచి మా ఇంటికి వచ్చావంటే పక్కా ప్లాన్ ప్రకారమే వచ్చావు, ఎందుకు వచ్చావు చెప్పు అనేసి అడుగుతూ ఉన్నా కూడా శివ అయితే నోరు విప్పడం లేదనమాట. అలా శివని బాగా అంటే కొట్టేసి చైర్కి కట్టేశారనమాట. కట్టేసి నువ్వు ఇప్పుడు చెప్పకపోతే నిన్ను చూడు ఏం చేస్తాను అనేసి అలా కరెంట్ వైర్ తీసుకొని కళ్ళలోకి పెట్టడానికైతే, అలా శివ కళ్ళలోకి పెట్టడానికైతే అపూర్వ అయితే చూస్తూ ఉంటుందన్నమాట. అప్పుడే బయట నుంచి పెద్ద కర్ర వచ్చేసి అపూర్వకి తగలగానే ఆ కరెంట్ వైర్ని కిందకి వదిలేసి తను వెనక్కి జరిగేస్తుందనమాట. అప్పుడే గగన్ లోపలికి వచ్చి శివ కట్లన్నీ ఇప్పేసి, శివ నువ్వు మా ఇంటికి కాబోతున్న అల్లుడివి అనేసి అనగానే శివ మరియు విన్న అందరూ చాలా అంటే చాలా షాక్ అయిపోతారనమాట. ఏంటిది అనేసి శివ కూడా చాలా కంగారు పడిపోతూ ఉంటాడనమాట. అప్పుడే గగన్ అయితే అంటే ఇంకొక దెబ్బ శివ పైన పడితే ఇక్కడ ఉన్న ఎవరిని వదిలిపెట్టేదే లేదు అనేసి అంటూ ఉంటే అప్పుడే అపూర్వ అయితే, ఏంటి మా ఇంటికి వచ్చి ఏంటి మా మీదే రంకెలేస్తున్నావేంటి, అయినా వీడిని ఇక్కడికి మా ఇంటికి ఎందుకు పంపించావు నువ్వు అనేసి అపూర్వ అడుగుతూ ఉంటే అప్పుడే భూమి అయితే పైనుంచి నేను చెప్తాను దాని గురించి అనేసి భూమి అయితే కిందకు వచ్చేస్తూ ఉందన్నమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లో శివ ప్రేమించింది పూరిని కాదు అనేసి అన్న నిజం చెప్పనుందా, లేకపోతే ఏదైనా పని పైన పిలిపించాను శివని అనేసి మాట మార్చనుందా అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్స్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.